Karnataka assembly ఫలితాలు వచ్చిన తర్వాత తనను కాంగ్రెస్ లోకి రమ్మని అడుగుతున్నారని బీజేపీ నేత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచినంత మాత్రాన తెలంగాణలో గెలవాలని ఏముందని ఆయన ప్రశ్నించారు. కర్ణాటక, తెలంగాణలో ఒకే తరహా పరిస్థితులు ఉండవన్నారు. తాను కాంగ్రెస్లోకి తిరిగి వస్తానని ఎక్కడా చెప్పలేదని, పార్టీ మారుతున్నానని ఊహాగానాల్లో నిజం లేదని చెప్పారు. ఆ వార్తలను నమ్మొద్దని, తాను బీజేపీలోనే కొనసాగుతున్నానని స్పష్టం చేశారు. తెలంగాణలో మరో 6 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయని దుష్ప్రచారాలతో బీజేపీని బలహీనం చేయాలని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. రేవంత్ బ్లాక్ మెయిల్ చేసి కోట్ల రూపాయలు సంపాదించారని, ఆయన 20 ఏళ్ల టీడీపీలో ఉండి కాంగ్రెస్లో చేరారన్నారు. మేమెన్నో ఏళ్లు కాంగ్రెస్లోనే ఉన్నవాళ్లం, ఈ మధ్య వచ్చిన రేవంత్ నాయకత్వంలో ఎలా పనిచేయాలని ప్రశ్నించారు.
ప్రజల సమక్షంలోనే బీజేపీ కండువా కప్పుకుంటా అని చెప్పి అమిత్ షా గారిని స్వయంగా మునుగోడుకు వచ్చి నాకు కండువా కప్పిండ్రు. అయినా నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి కానీ, కేటీఆర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ వారు కానీ నన్ను ఓడిస్తందుకు 18,000 కోట్లకు అమ్ముడు పోయినా అని చెప్పేసి దుష్ప్రచారం చేసి బాగా విపరీతమైన ఎత్తుగడలు వేసి కుట్రలు కుతంత్రాలు చేసి వాళ్ళు గెలిచిండ్రు. తెలంగాణ ప్రజలతో సహా దేశం మొత్తం చూసింది మునుగోడు ఎన్నిక. కేసీఆర్ అధికార దుర్వినియోగం చేసి దుర్మార్గంగా ఏ విధంగా గెలిచిండు అని చెప్పి, నైతిక విజయం రాజగోపాల్ రెడ్డిది అని చెప్పి ప్రతి మనిషి అన్నారు. అది ఓటమి కింద భావించలేదు. టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత కూడా వాళ్ళు గెలుపు మాది కాదు అని చెప్పి చాలా సందర్భాల్లో చాలామంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు, పెద్ద పెద్ద లీడర్లు. అటువంటి సందర్భంలో ఓడిపోయినా నాకు బాధ లేదు, కానీ చాలా సందర్భాల్లో చెప్పిన ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పీసీసీ ప్రెసిడెంటు గతంలో గత చరిత్రలో సమాచార హక్కు అనే దాన్ని వాడుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకుంటూ అటువంటి వ్యక్తి నా గురించి కామెంట్ చేస్తుండే నేను అమ్ముడు పోయినా అని చెప్పి. నిజంగా నేను అమ్ముడు పోదలుచుకుంటే డబ్బుల కోసం, కాంట్రాక్టుల కోసం, పదవుల కోసం అయితే కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఎన్నోసార్లు నన్ను రమ్మని పిలిచిండ్రు, కానీ నేను పోలేదు. తెలంగాణ కోసం ఆ రోజు రాజీ పడకుండా పోరాటం చేసిన, తెలంగాణ ప్రజల కోసం ఈ కుటుంబ పాలన, నియంత పాలన, అవినీతి పాలనతో పోవాలని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా, కానీ నేను ఎక్కడ కూడా నా స్వార్థం కోసం నేను తప్పు చేయలేదు.
సార్, ఇప్పుడు మారిన పరిస్థితులు మనకు కనబడుతున్నాయి కదా కర్ణాటకలో.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న గతంలో నాతో కలిసి పనిచేసిన నాయకులు కర్ణాటక రిజల్ట్ వచ్చిన తర్వాత నన్ను రమ్మని కాంగ్రెస్ పార్టీలకు మీరు కూడా వస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో నమ్మకంతో రమ్మని అడుగుతున్నారు. ఆ మాట వాస్తవమే.
అంత మాత్రాన నేను భారతీయ జనతా పార్టీ నుంచి సడన్గా నిర్ణయం తీసుకొని వెనక్కి వస్తా అని చెప్పేసి ఊహించుకొని సోషల్ మీడియాలో గత 3 రోజులుగా నడుస్తుంది. ఈరోజు ప్రింట్ మీడియాలో ఒక కథనం రాసిండ్రు. పోనీ నేను ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరతా అని ఎవరితోనా చెప్పినా దానికి ఏమైనా ప్రూఫ్ ఉందా? లేదు. కథనాలు. ఎందుకంటే నా ఎమ్మడున్న క్యాడర్ని కన్ఫ్యూజ్ చేద్దామని, మేము బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు మేము కష్టపడుతుంటే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే తెలంగాణలో గెలవాలని రూల్ ఏముంది? గుజరాత్లో బీజేపీ పార్టీ గెలిచింది స్వీపు, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి గుజరాత్లో బీజేపీ గెలిస్తే కర్ణాటకలో గెలవలేదు కదా. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిస్తే తెలంగాణలో గెలవాలని ఏమున్నది? తెలంగాణ ప్రజలు దుబ్బాక, హుజూరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, మునుగోడు ఎన్నికల్లో ఎవరి మీద విశ్వాసం ప్రకటించిండ్రు? కేసీఆర్కు బుద్ధి చెప్పాలంటే, కేసీఆర్ని గద్దె చెప్పాలంటే అది బీజేపీని, మోడీ అమిత్ షా గారి నాయకత్వంలోనే సాధ్యమవుతుందని చెప్పి క్లియర్గా తీర్పునిచ్చారు మునుగోడులో కూడా. అటువంటప్పుడు కర్ణాటక లేదో కాంగ్రెస్ గెలిచింది, ఇక్కడ కూడా గెలుస్తుందని చెప్పి వీళ్ళు సంబరపడిపోతున్నారంటే వీళ్ళని చూసి మాకు అర్థం కావట్లేదు.